హాయ్ అండి, నేను మీ Sunitha. Welcome to Yuva Nandan Talks. ఇప్పుడు నేను చూపించబోయేది కొబ్బరి టమాటా పచ్చడి అండి. ఇది ఎటువంటి టిఫిన్లోకైనా సరే అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. సూపర్ టేస్టీ పచ్చడి అని చెప్పొచ్చు. మీలో ఎంతమందికి ఈ పచ్చడి అంటే ఇష్టమో కింద కమెంట్ అయితే చేసేయండి. ట్రై చేసి నచ్చిందో లేదో కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని మనం కారం ఎంత తింటామో అన్ని పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. వాటిని లైట్గా ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ అయితే అదే ప్యాన్లోకి కొబ్బరి ముక్కలు, నేను రెండు కొబ్బరి చిప్పల్ని తీసుకున్నానండి. వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసి శుభ్రంగా కడుక్కొని అదే ప్యాన్లోకి వేసేసుకొని లైట్గా ఫ్రై అయితే ఒక ఐదు నిమిషాల పాటు సరిపోతుందండి. వాటిని కూడా వేరే గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు అదే కడాయిలోకి కొంచెం నూనె వేసుకొని టమాటాలు మనం ఎంత కావాలో పచ్చడి అంత వేసుకోవచ్చండి. నేనైతే డజన్ టమాటాలు వేసుకున్నాను. అందులోకి పులుపుకి కొంచెం చింతపండు వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదండి. టమాటాలు ఆల్రెడీ పులుపే కాబట్టి అవి తొందరగా మగ్గుతాయని చెప్పి సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇదిగోండి, ఇలా మగ్గిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఆరబెట్టుకొని మూడింటిని కలిపి మిక్సీ అయితే వేసుకోవాలండి. మనం వాటర్ యాడ్ చేసుకోకుండా మిక్సీ పట్టుకుంటే గట్టిగా ఉంటుందండి, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ తాలింపు అయితే పెట్టేసుకొని అందులోకి యాడ్ చేసేసుకోవటమేనండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు అలాగే ఎండుమిర్చి వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. అది కూడా ఫ్రై అయిన తర్వాత తాలింపులోకి మనకి ఇంగువ బాగుంటుందని చెప్పి వేసానండి. అది కూడా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుని అందులోకి యాడ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.